ప్రస్తుతం అంతా ఉన్నారు శ్రీశైలం ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు శిల్పా చక్రపాణి రెడ్డి గారు. సార్ నమస్తే. సార్, మీరు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు, అధికారంలోకి మేమే వస్తామని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
నమస్తే.
ఈ విషయానికి మీరు ఎలా స్పందిస్తారు?
ప్రతివాడు పోటీలో ఉండేవాడు, ప్రతివాడు కేకలు వేయడం మామూలు. అది చూస్తూ ఉన్నాం. ఎవడైనా పందెంలోకి వచ్చినప్పుడు గెలుస్తామనే ఆశతో ప్రతి వాళ్ళు ఊహిస్తూ ఉంటారు. మా చేతనైతే మీరు ఒంటరిగా పోరాటానికి రండి, ఒంటరిగా పోటీ చేస్తామంటే మాకు రెడీగా అన్నాం మేము. మీరు చేతగాకనే ఇన్ని పార్టీలు ఏకమవుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి పైన పోటీ చేయడానికి. ఆ ప్రజలకు తెలిసిపోతూ ఉంది అక్కడే ఇంతమంది ఎందుకు ఏకమవుతా ఉన్నారు బలవంతుడు కాకపోతే. నూట డెబ్బై ఐదుకి ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే మమ్మల్ని గెలిపిస్తాయి. తప్పకుండా భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. పోయినసారి నూట యాభై ఒకటి కాదు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా గెలవబోతా ఉన్నాం ఎమ్మెల్యేలు. అదేవిధంగా పార్లమెంట్లో కూడా ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలవబోతా ఉన్నాం.
వైనాథ్ పులివెందులో పులివెందుల జగన్ గారిని ఓడిస్తాం అంటున్నారు కదా సార్.
వాళ్ళదేమైతే ముందు అది చూసుకోమను. ఇప్పుడు ఆయన కుప్పం చూసుకోమను పోయి ఆ కుప్పలు కుప్పలు తెప్పలుగా జనాలు వస్తున్నారు, కుప్పం చూసుకోమని ఆయన. పులివెందులో ఏం చూస్తాడు? పులివెందులో కొట్టాడు మొగోడే పుట్టలేంగా ఎవరు. రేపు వాళ్ళ భార్య పోటీ చేస్తానంటుంది, దానికి సమాధానం చెప్పు. ఆయనకి ఎందుకు ఏజ్ వచ్చింది, నేను నిలబడతా అంటుంది. మళ్ళీ thank you.
Thank you sir. సిద్ధం అంటూ పెద్ద ఎత్తున బహిరంగ సభలు పెట్టి ప్రజలను చైతన్యపరుస్తారు. అటువైపు చూసుకుంటే అటువైపు చూసుకుంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి మేమే వస్తాం, సీఎం నేనే అంటున్నారు. మరి ఎట్లా ఇది?
మరి గత ఐదేళ్ళు ఆయన మన ఉమ్మడి రాష్ట్రంగా ఉండేటప్పుడు సడన్గా ఓటుకు నోటు కేసులో ఆయన ఇక్కడికి వచ్చేసి అర్ధాంతరంగా ఆ ఐదేళ్ళు ఆయన ఏం చేశారో చెప్పానండి. మా నాయకుడు సీఎం అయిన తర్వాత ఈ ఐదేళ్ళు మేమేం చేసాము, మాకు చాలా పాండమిక్ సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి, అలాగే ఫైనాన్షియల్ క్రైసిస్ ఎదురయ్యాయి, హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, అంటే వరల్డ్ వైడ్గా వచ్చాయి. బట్ బైఫ్రికేట్ అయిపోయిన తర్వాత మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మనకి మెడికల్గా as a as on stage విడిపోయిన తర్వాత మనకున్న మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి మన స్టేట్లో, అప్పుడున్న కండిషన్స్ ఏంటి, ఇప్పుడున్న కండిషన్స్ ఏంటి అనేది వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పానండి. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మే నాయకుడు మా నాయకుడు. అందుకు పంతొమ్మిది కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా రెండున్నర ఏళ్ళలో కన్స్ట్రక్షన్ చేశారు తప్ప తాత్కాలికంగా ఎవరికి రెంటల్ బేస్ మీద అగ్రిమెంట్ చేసుకొని అందులో కమిషన్ కోసం రెంటల్ బిల్డింగ్లుగా హాస్పిటల్స్ కట్టలేదు. ఎక్కడ అటు శ్రీకాకుళం నుండి ఈ కుప్పం వరకు మొత్తం మాకున్న మా రాష్ట్ర పరిధి ఎంతవరకు అయితే ఉన్నాయో పరిధి మొత్తంలో పంతొమ్మిది హాస్పిటల్స్ కట్టడం అనేది విత్ ఇన్ the రెండున్నర సంవత్సరాల్లో చూపించడం అనేది ఏ ముఖ్యమంత్రి చేయలేని పని. ఆయన మరి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో మేము అన్నిటికీ మేమే నెక్స్ట్ సీఎం అని చెబుతున్నాడు కదా ఆయన. ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, మాకు ఎక్స్పీరియన్స్ లేదు అన్న వ్యక్తికి ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న లీడర్కి వ్యత్యాసం మీరు గ్రామాల్లోకి వెళ్తే కనిపిస్తుంది, పట్టణాల్లోకి వెళ్తే కనిపిస్తుంది. అలాగే రాష్ట్ర స్థాయిలోకి ఈరోజు ఉన్న ఈ అమరావతిలో ఏం చేశారు అనేది మీరు చూస్తే ఆ రోజు విజయవాడలో ఆయన ఏం చేశాడు, మా నాయకుడు వచ్చిన తర్వాత విజయవాడని ఏ విధంగా డెవలప్ చేశారనేది మీ మీడియా వాళ్ళు మీరు చూస్తే వాస్తవాలు మీరు చెప్తే తెలుస్తుంది.
ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే one seventy five one seventy అని జగన్ గారు అంటున్నారు, వైసీపీ కార్యకర్త అందరూ అనాలి ఇప్పుడు జ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే పులివెందులనే జగన్ ఓడగొడతామంటున్నారు.
అవును సార్. పోనీ ఆయన కుప్పం సీటు చూసుకోమనండి, మా పులివెందుల చూసేందుకు? మేమేమంటున్నాం, మా నాయకుడు కుప్పం పులివెందుల అని చెప్పలే మాకు. మేము నేను కుప్పంలో ఆయన ఓడిస్తాను, నన్ను పులివెందులో ఓడించండి, మీరు అందరూ కలిసి రండి అని అంటలే. అటు ఇచ్చాపురం నుంచి ఇటేమో కుప్పం వరకు ఒకే స్థాయిలో గ్రామ స్థాయి నుంచి ప్రతి కార్యకర్త దగ్గర నుంచి జిల్లా స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు ఉండే లీడర్స్ అండ్ ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, చైర్మన్లు కానీ, అలాగే మా కార్యకర్తలు కానీ. ఈరోజు మేము ఒక వ్యవస్థను పెట్టుకున్నాం, వాలంటరీ వ్యవస్థ అనేది. ఆ వాలంటరీ వ్యవస్థ ఎవరిది? మా కార్యకర్తల్లో మెంబరే కదా. ఆయనేమి కుప్పం నుంచో లేకపోతే కడప నుంచో పంపించి మా గ్రామాల్లోకి బెదిరించి మమ్మల్ని ఏమి ఓట్లు వేయించలేదుగా. గత పంతొమ్మిదిలో ఈ క్యాడర్స్ ఏమీ లేవు, ఈ వ్యవస్థలు ఏమీ లేవు. ఈరోజు మా నాయకుడు మా తాలూకా విధి విధానాలన్నీ కూడా చేసి చూపించాడు. ఆయన మూడు వేల ఆరు వందల నలభై కిలోమీటర్లు ఆయన జర్నీ చేసి ఏ స్థాయి వాడు ఎలా బతుకుతున్నాడు, ఇన్నాళ్ళు చేసిన ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే వ్యక్తులు రాజకీయాలు ఎలా చేశారు, అలాగనే వాళ్ళ నాన్నగారిని చూశారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, రాజశేఖర రెడ్డి నేను చెప్పినవి కొనసాగించాడు, కిరణ్ కుమార్ రెడ్డి కొనసాగించాడు, రాజశేఖర్ కొనసాగించాడు. ఎందుకంటే ఈయనకి పైరువాలు చేయడం అలవాటు అండి. ఫస్ట్ నుంచి కూడా ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు ఆయన విధి విధానాలు ఏంటి, బీసీలని ప్రథమ స్థానం ఇవ్వాలన్నారు. మా నాయకుడు కష్టపడి వచ్చాడు. ఆ రోజు ఎన్టీఆర్ గారు ఆ పనిచేశారు. ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారిని గుర్తుపెట్టుకొని బీసీలకి జైహో బీసీ అని చెప్పి మేము బస్సు యాత్ర చేసిన తర్వాత అన్ని స్థాయి వర్గాలను తీసుకొచ్చి ఒక స్థాయిని తీసుకొచ్చి గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు డెవలప్మెంట్ ఏంటి, పార్టీ తాలూకా మార్క్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ ఏంటి చూపించారు ఆయన. అలా చూపించారు కాబట్టి ఈరోజు డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అంటున్నారు. మరి మనకున్న హాస్పిటల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కాదా? మరి నాడు నేడు స్కూల్స్ డెవలప్మెంట్ కాదా? పౌష్టికాహారంలో ప్రెగ్నెంట్ లేడీస్కి తీసుకునేది అది డెవలప్మెంట్ కాదా? మరి P H C centres, village cleaning centres పెట్టారు, మరి అవి డెవలప్మెంట్ కాదా? మరి మాకేమో ఆరోగ్యశ్రీ మీద పాతికి లక్షలు ఇది ఇచ్చారే కార్డు, అది మరి డెవలప్మెంట్ కాదా? మరి అవేవి పనికి కావా? సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అని అంటే ఈరోజు ప్రతి ఒక్కరు సంక్షేమ పథకాలు ఇస్తున్నారండి. అయితే గ్రామ స్థాయి నుంచి ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా ఆ సంక్షేమ పథకం డైరెక్ట్గా ఆ లబ్ధిదారుకి చేరుతుందా లేదా అనేది మా నాయకుడి తాలూకు ఉద్దేశం. అది ఖచ్చితంగా చేరింది. ఎవరికి లంచం తీసుకోకుండా, ఎమ్మెల్యే రికమెండేషన్ లేకుండా, ఎంపీ రికమెండేషన్ లేకుండా, ఎవరి రికమెండేషన్స్ లేకుండా అర్హతే క్వాలిఫికేషన్, దానికంటే క్యాస్ట్ పాలిటిక్స్ లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకుని చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే అందరినీ ఎప్పుడు కలుపుకొని ఏంటి లాభం అని చూసుకుంటాడు. ఆయన సొంత లాభం చూసుకుంటాడు తప్ప కలుపుకునే పార్టీలన్నింటినీ లాభం ఒకేలా పంచాలని చూడ్డు. మా నాయకుడు ఏంటంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఉన్న నాయకులు అందరికీ ఒకేలాంటి గౌరవం ఇచ్చారు. ఈరోజు మేము అక్కడ మీటింగ్ పెట్టుకున్నాం, సిద్ధం సభలో ఏం చెప్పారు, మీరైనా మేమైనా ఒకటే, మన ఎజెండా రెండే రెండు బటన్స్, ఒకటి రెండు, ఒకటి ఎమ్మెల్యేకి ఒక ఎంపీకి, ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేయాలి. ఫ్యాన్కే ఎందుకు వేయాలి అనేది అంటే మేము చేసాం కాబట్టి ధైర్యంగా మీ ఇంటికి వచ్చి మీ గుమ్మంలో మీ లబ్ధి అందిందా లేదా, ఈ లబ్ధి అందడం కోసం మీరేమైనా లంచం ఇచ్చారా లేదా అని డైరెక్ట్గా ఎమ్మెల్యేని, మా సర్పంచుల్ని, మా ఎంపీటీసీని, జడ్పీటీసీని కాలర్ ఎగరేసుకొని మరి ధైర్యంగా ఈరోజు మేము గ్రామాల్లో అడగగలుగుతున్నాం. ఆ ధైర్యం వాళ్ళకి ఏమైనా ఉందా చెప్పండి? ఆయన ఆరు వందల యాభై హామీలు ఇచ్చాడు. ఏ ఒక్క హామీనైనా కంటెస్ట్ చేయబోయే ఇప్పుడున్న టీడీపీ లీడర్స్ కానీ, గతంలో పనిచేసే ఎమ్మెల్యేస్, మీ సీనియర్స్ అనేవాళ్ళు కూడా ధైర్యంగా ఎందుకు నియోజకవర్గాల్లోకి రాలేకపోతున్నారు? ఆయన ఎందుకు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చేయలేకపోయినాడు? కొన్ని గత నలభై ఏళ్ళు వద్దండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆయన ఏం చేశాడో చెప్పానండి. విజయవాడ నుంచి పరిపాలన అమరావతి అని చెప్తున్నాడు కదా ఆయన, అందరినీ భ్రమరావతి చేసి అమరావతిలో కూర్చొని ఆయన స్వ స్వలాభం చూసు చూసుకున్నాడు తప్ప మా నాయకుడు ఒకటే ఒకటి డెవలప్మెంటే చూసుకున్నాడు. పేదవాడు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, గ్రామం బాగుంటుంది, మండలం బాగుంటుంది, జిల్లాలు బాగుంటాయని ఆయన నమ్మాడు. మాకు అది ప్రూవ్ చేసి చూపించాడు ఆయన. మేము అందుకే మేము దానికి సిద్ధంగా ఉన్నాం ఎలక్షన్ కానీ స్ట్రాంగ్గా చెప్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో, జగన్ గారి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవే జగన్ గారిని ఓడిస్తాయి. ఎందుకంటే ఓన్లీ గ్రామ స్థాయిలో మాత్రమే పరిమితమైనవి, సిటీలలో టౌన్లలో ఎవరికి కూడా సంక్షేమ పథకాలు అందట్లేదు అని వాళ్ళు సభలో చెప్పడం జరిగింది.
సార్, సిటీల్లో ఉండేవాళ్ళు ఏదో ఒక ఉద్యోగం చేసుకుని ఉంటారు సార్. గ్రామంలోని గ్రామాలు స్ట్రాంగ్గా ఉంటే మండలాలు స్ట్రాంగ్గా ఉంటాయి, మండలాలు స్ట్రాంగ్గా ఉంటే జిల్లాలు స్ట్రాంగ్గా ఉంటాయి, జిల్లాలు స్ట్రాంగ్గా ఉంటేనే సిటీలు స్ట్రాంగ్గా ఉంటాయండి. ఏదో లైట్లు నాలుగు లైట్లు పెట్టి అందమైన మేడలు ఉంటే అవి స్ట్రాంగ్ అని కాదండి, ఎప్పుడైనా అది కొలాప్స్ అయిపోద్ది. ఎందుకు సార్ మీరు స్ట్రాంగ్ సిటీలు బాగాలేదని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు అన్నారు కదా, మన వారధి ఉంది, మనకి ఫ్లడ్ వస్తే ఈ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే వ్యక్తి ఇక్కడే కదా ఆయన గెస్ట్ హౌస్ అన్నీ ఉన్నాయి. మరి అప్పుడు ఆ కరకట్ట మీద వాళ్ళు ఎందుకండి కట్టలేకపోయినాడు? ఈరోజు ఇంచుమించు ఆ రెండు వైపుల నదికి అటువైపు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కరకట్ట వాళ్ళు ఎంత ఎత్తు కట్టారండి? మరి ఇన్నాళ్ళు పాలించిన నాయకులు ఎందుకు చేయలేకపోయినారు ఆ పని? మరి అది పబ్లిక్ ఉపయోగపడేదే కదా. మనం విజయవాడ ఫ్లడ్ వస్తే ఆ మొత్తం ఏ స్థాయి వాళ్ళు నిలిపోతారండి? పెద్ద పెద్ద మేడలు ఉండే. మరి ఆయన బిల్డింగే సకాన మునిగిపోయింది. లోకేష్ ఖాళీ చేసి హైదరాబాద్ వెళ్ళిపోయినాడు, ఆయన ఖాళీ చేసి పిల్లం పిల్లలతో వెళ్ళిపోయినాడు. మా నాయకుడు ఇక్కడే ఉండి చేశారు. మళ్ళీ ఆ స్థాయి ఎవరికి రాకూడదని చెప్పి ఆ కరకట్ట వాల్ కన్స్ట్రక్షన్ చేశారే. మరి అది ఎందుకంటే ఆయన చేయలేకపోయినారు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని? మరి ఇంతమైన తెలివైన పవన్ కళ్యాణ్ ఎందుకు చేయించుకోలేకపోయినారు? వాస్తవాలే కదా, మరి అవి కనిపిస్తున్నాయి కదా, అవేం గ్రాఫిక్స్ కాదు కదా. అదేమి రాజమౌళిని తీసుకెళ్ళి సింగపూర్ తీసుకెళ్ళి అక్కడి నుంచి తీసుకొచ్చి ఏమేమి సినిమాలు గ్రాఫిక్స్ చూపించలేదు కదా. మీ ముందే కనిపిస్తుంది, విజయవాడ నడిబొడ్డులో కనిపిస్తుంది. మనం ఎలా భారత్ మీదకి వెళ్తే ఆ వాల్ కనిపిస్తుంది, దాని మీద వైసీపీ సింబల్ ఏమి ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారి సింబల్ ఏమి ఉండదు. ఆ గోడ చెప్తుంది ఎవరు కట్టారు అనేది. ఇంకేమైనా వాస్తవాలు కావాలండి?
మొత్తానికి అధికారంలోకి వైసీపీ వస్తుంది, జగన్ గారు సీఎం అవుతుంది అంటారు. Right, thank you.
Okay, thank you.